ప్రియ దేవుని పిల్లలారా, ఈ యొక్క సహోదరుడు పేరు జగన్ అండి. ఆ యొక్క సహోదరుడు గత కొన్ని సంవత్సరాల నుండి ఈ పరిచర్యకి వస్తూ ఉన్నారు. అయితే తనకు గత 3 సంవత్సరాల నుండి శరీరం అంతా బలహీనతతో బాధపడుతూ ఎంతగానో అనారోగ్యంతో ఉంటున్న సమయంలో వారు హాస్పిటల్లో చెక్ చేయించుకోవడానికి ఖమ్మం వెళ్ళడం జరిగిందండి. ఖమ్మం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో డాక్టర్ చెక్ చేసి ఏమని చెప్పారంటే, డాక్టర్ చెప్పారంట, నీ యొక్క లివర్లో మరి స్టోన్స్ వచ్చాయి, రాళ్ళు వచ్చాయని చెప్పి డాక్టర్ చెప్పారు. కంపల్సరీ నీకు సర్జరీ పడుతుంది, నీకు ఆపరేషన్ చేయాలని చెప్పి డాక్టర్ చెప్పడం జరిగిందండి. వారు ఆ విషయాన్ని తెలుసుకొని మరలా ఎంతో బాధతో లివర్లో ఆపరేషన్, లివర్ ఆపరేషన్ అంటే చాలా ప్రమాదకరం కనుక మరి నా భర్తకు ఎటువంటి ఆపరేషన్ పడకూడదు మమ్మీ అని చెప్పి వారు ప్రార్థించమని ప్రార్థనా రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ బిడ్డ కొరకు మరి మేము అప్పటి నుంచి కూడా ప్రార్థిస్తున్నాం, సంఘం ప్రార్థిస్తున్నారు, టవర్లో ఉన్న పిల్లలు ప్రార్థిస్తున్నారండి. అలాగే మరి గత మరి సండే దినం మెరాకిల్ సండే రోజు దైవజనులు తన జగన్ గారి దగ్గరకు వచ్చినప్పుడు, సహోదరుడి దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నప్పుడు తన బలహీనత చెప్పారు. ఏమని చెప్పారంటే, నా యొక్క లివర్లో స్టోన్స్ ఉన్నాయని చెప్పారు డాడీ డాక్టర్లు, మరి మీరు నా కోసం ప్రార్థన చేయండి అని అన్నప్పుడు దైవజనులు ఏం చేశారంటే ఆయన దగ్గరికి ప్రార్థన చేసి, నీకు ఏ స్టోన్స్ ఉండవు, నువ్వు వెళ్ళి మరలా చెక్ చేయించుకో అని అన్నప్పుడు మరి నా యొక్క మాటను వారు రిసీవ్ చేసుకుని దైవజనులు ప్రార్థించారు కనుక మరి అన్నీ కూడా నాకు నార్మల్ రిపోర్ట్స్ వస్తాయి అనే విశ్వాసంతో వారు వెళ్ళి చెక్ చేయించుకోవడం జరిగిందండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దైవజనులు చెప్పిన మాటను చొప్పున దేవుడు దైవ సేవకుని మాటను రూఢీపరిచే దేవుడు కనుక మరి ఆయన యొక్క రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వచ్చేసాయి. Praise the Lord, హల్లెలూయా. అన్ని రిపోర్ట్స్ నార్మల్గా వచ్చినాయంట. వారి యొక్క భార్య అన్న మరొకసారి చెక్ చేయండి, మా హస్బెండ్కి ఏమైనా ఉన్నాయో మరొకసారి చూడండి అని అంటే డాక్టర్ అన్నారట, ఏ స్టోన్స్ లేవు, అన్నీ కూడా నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయని చెప్పి డాక్టర్లు చెప్పారట. ఇదిగోండి ఈ యొక్క రిపోర్ట్లోనేమో మరి స్టోన్స్ ఉన్నాయని రిపోర్ట్స్ వచ్చాయి దీనిలో ఖమ్మంలో. మరలా చెక్ చేసినప్పుడు మళ్ళీ ఈ రిపోర్ట్లో నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయి. Praise the Lord, హల్లెలూయా. మన దేవుడు ఏదైనా చేయడానికి శక్తిమంతుడండి. ఏ యొక్క రిపోర్ట్స్, డాక్టర్ రిపోర్ట్స్ ఏవైనా కూడా తారుమారు చేయగలిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఈ రోజు నువ్వు ఎట్టి బలహీనతతో వచ్చినా, ఎటువంటి అనారోగ్యంతో ఉన్నా, అలాగే లైవ్ చూస్తున్న దేవుని పిల్లారా, మీరు కూడా ఎటువంటి వ్యాధులతో ఉన్నా, ఎటువంటి రుగ్మతలతో ఉన్నా, ఎటువంటి మరణకరమైన వ్యాధులతో ఉన్నా మీరు భయపడవలసిన అవసరం లేదు. మీరు నమ్ముకున్న దేవుడు ఆయన సజీవుడైన దేవుడు, ఆయన మిమ్మల్ని స్వస్థపరిచే దేవుడు.
డాక్టర్ రిపోర్ట్స్ అన్ని కూడా తారుమారు చేయగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. జగన్ గారి విషయంలో దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామండి.